హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే బ్యాడ్ గర్ల్ మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ప్రదీప్ ధూళిపాళ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో అంచల్ గౌడ, పాయల్ చెంగప్ప, రోహిణి ఎస్టీ, మోన్, రోహన్ సూర్య, రేణు దేశాయి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ విషయానికి వెళ్తే రోజురెడ్డి, మల్లేశ్వరి, మెరిసి, వెంకట లక్ష్మి నలుగురు కలిసి హైదరాబాద్ హాస్టల్లో కలిసి ఉంటారు. నలుగురు మంచి ఫ్రెండ్స్. ఇందులో ఇద్దరికి జాన్ నాయుడు అనే వ్యక్తులతో ఎంగేజ్మెంట్ అవుతుంది. పెళ్లి అయిపోతే మళ్ళీ కలవలేమో ఏమోనని పెళ్లికి ముందు ఒకసారి ట్రిప్ వేయాలని, లైఫ్ ని ఎంజాయ్ చేయాలని అనుకుంటారు ఆ నలుగురు. దీంతో తన రిలేటివ్ సవంతి సహాయంతో మలేషియా ట్రిప్ కు వెళ్తారు. అదే సమయంలో అనకొండ అనే రౌడీ మలేషియాలో బాంబు దాడికి ప్లాన్ చేస్తాడు. అదే సమయంలో ఉమెన్ ట్రాఫికింగ్ గ్యాంగ్ నలుగురిని కిడ్నాప్ చేయాలని ప్రయత్నిస్తారు. లైఫ్ ని ఎంజాయ్ చేయాలనుకున్న ఈ నలుగురు మలేషియా ఎల్లక ముందు ఇలాంటి సంఘటనలు ఎదుర్కొన్నారు. ఉమెన్ ట్రాఫిక్ కిడ్నాప్ నుంచి ఎలా తప్పించుకున్నారు, వారికి ఎదురైన ప్రమాదాల నుండి ఎలా బయటపడ్డారు, మరి వాళ్ళ పెళ్లిళ్ళు జరిగాయా లేదా, ఈ విషయాలని తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఎలా ఉందంటే బ్యాడ్ గర్ల్స్ అంటూ టైటిల్ తోనే సినిమాపై ఆసక్తి నెలకొల్పారు. ఇంకా కాస్త అడల్ట్ కంటెంట్ ఉందనిపించేలా ట్రైలర్ టీజర్ ని కట్ చేసి వైరల్ అయ్యారు. ఒక నలుగురు ఫ్రెండ్స్ వాళ్ళ స్నేహితులతో కథ మొదలయ్యి వాళ్ళు మలేషియా ట్రిప్ వెళ్ళటం, ఆ మధ్యలో కొద్దిగా వాళ్ళ కాబోయే భర్తలతో ప్రేమ వ్యవహారం నడిపించడంలో కొంచెం సాగదీసినట్లుగా అనిపిస్తుంది. ఈ జనరేషన్ అమ్మాయిలు ఎలా ఉండాలనుకుంటున్నారో వాళ్ళ ఆశలు కోరికలు చూపించారు. ఇంటర్వెల్కి అయితే ఒక ట్విస్ట్ ఇచ్చి సెకండ్ హాఫ్ పై ఆసక్తి నెలకొల్పారు. ఇక సెకండ్ హాఫ్ లో కామెడీని కొంచెం పక్కన పెడితే క్రైమ్ థ్రిల్లర్ గా సాగుతుంది. మలేషియాలో ఇల్లుబడే బాధలు, ఆ నలుగురు ఎలా తప్పించుకున్నారు, ఈ నలుగురు అమ్మాయిలు లైఫ్ లో ఎంజాయ్ చేయాలని ఆలోచనతో వెళ్లి కొన్ని సమస్యల్లో ఇరుక్కొని ఎలా బయటపడ్డారు ఇది కామెడీ క్రైమ్ థ్రిల్లర్ గా చూపించారు. అక్కడక్కడ ఈ అమ్మాయిలు చేసే కామెడీ బాగానే వర్కౌట్ అయింది. కాకపోతే దీంట్లో పెద్దగా మెసేజ్ ఏమి వర్కౌట్ అవ్వలేదనిపిస్తుంది. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే లీడ్ రోల్ లో నటించిన ఆ నలుగురు హీరోయిన్స్ గౌడ, పాయల్ చందప్ప, శ్ని, యష్నా చాలా బాగా నటించారని చెప్పాలి. ఫుల్ ఎనర్జీతో నవ్విస్తూ చివరిలో ఎమోషనల్ తో మెప్పించారు. నలుగురు ఫ్రెండ్స్ గా పర్ఫెక్ట్ గా సెట్ అయ్యారు. ఇక మోయిన్, రోహన్ సూర్య పాత్రల మేరకు బాగానే నటించారు. శంకర్ శ్రావతి మొదటిసారి అయిన సినిమాలో బాగానే మెప్పించారు. రేణు దేశాయ్ కూడా ఒక కీలక పాత్రలో నటించి మెప్పించారు. ఇక మిగతా నటీనటులు పర్వాలేదనిపించారు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ మాత్రం కలర్ఫుల్ గా బాగున్నాయి. రిలేషన్స్, లొకేషన్ కూడా బాగా చూపించారు. ప్రూబెన్స్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సాంగ్స్ బాగా మెప్పించారు. ఎడిటింగ్ పరంగా కొన్ని కామెడీ అక్కర్లేని సీన్లు కట్ చేసి ఉంటే బాగుండేది. నిర్మాణ పరంగా ఈ సినిమాకి బాగానే ఖర్చు పెట్టినట్టుగా కనిపిస్తుంది. మొత్తం మీద బ్యాడ్ గర్ల్ మూవీ లైఫ్ ఎంజాయ్ చేయాలనుకున్న ఆ నలుగురు అమ్మాయిలు ట్రిప్కి వెళితే వాళ్ళ జీవితంలో ఎదురైన సంఘటనలు ఏమిటి కామెడీ థ్రిల్లర్ గా చూపించారు. మొత్తం మీద ఈ మూవీ ఈలుండి మీకు టైం పాస్ కావాలంటే ఒక లుక్ వేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.